Q9 న్యూస్కు స్వాగతం. ఈరోజు రక్షా స్వచ్ఛంద సేవా సంస్థ Armoor వారి ఆధ్వర్యంలో Armoor పట్టణంలోని పెరికిట్లో గల సిటీ గార్డెన్ ఫంక్షన్ హాల్లో రోడ్డు భద్రత ట్రాఫిక్ నియమాలు అనే అంశం మీద అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీనివాస్ ఖాందేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Armoor assistant commissioner of police Venkateswara Reddy, విశిష్ట అతిథులుగా రోడ్డు రవాణా శాఖ అధికారి వివేకానందరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సదస్సులో ఏసీపీ వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రజలు ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ జాగ్రత్తలు తీసుకొని వాహనాలు నడపాలని, ద్విచక్ర వాహన చోదకులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా ఆటోలు నడిపేవారు తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని విజ్ఞప్తి చేశారు. రోడ్డు రవాణా శాఖ అధికారి వివేకానందరెడ్డి మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలకు నిర్లక్ష్యం కూడా ఒక కారణమని, ప్రమాదాల నివారణకు ట్రాఫిక్ రూల్స్ అనుసరించాలని, వాహనాలు నడిపే సమయంలో నిర్లక్ష్యంగా ఉండవద్దని, తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. మోటారు వాహన చట్టం గురించి, ట్రాఫిక్ రూల్స్ గురించి వివరించారు. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీనివాస్ ఖాందేష్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రత, ట్రాఫిక్ నియమాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టామని అన్నారు. రక్షా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. అనంతరం రోడ్డు రవాణా శాఖ అధికారి వివేకానందరెడ్డి కార్యక్రమంలో పాల్గొన్న వారందరి చేత ట్రాఫిక్ నిబంధనలు పాటించే విధంగా ప్రతిజ్ఞ చేయించారు. ఇట్టి కార్యక్రమంలో భాగంగా అధిపతులకు సంస్థ సభ్యులు శాల్వా, పూలమాలలతో, మెమెంటోలతో ఘనంగా సన్మానించారు. అదేవిధంగా కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వివిధ యూనియన్ సభ్యులకు కూడా శాల్వా, పూలమాలలతో ఘనంగా సన్మానించడం జరిగింది. తులసి పట్వారి ప్రాజెక్టు చైర్మన్గా వ్యవహరించిన ఈ కార్యక్రమంలో సంస్థ ప్రధాన కార్యదర్శి విద్యా ప్రవీణ్ పవార్, ఉపాధ్యక్షులు జిందం నర్హరి, విద్యా గోపికృష్ణ, ఎస్జి శ్రీకాంత్, కోశాధికారి గోనె శ్రీధర్, కార్యనిర్వాహక కార్యదర్శులు డాక్టర్ బేదు గంగాధర్, ఖాందే సత్యం, తులసి పట్వారి, మీర శ్రవణ్, మక్కల సాయినాథ్, గోక శరత్, నరేష్, సభ్యులు భోగ గిరీష్, మహేష్, విష్ణు, చైతన్య, రాకేష్, బబ్లు, Armoor మరియు పెర్కిట్ ఆటో యూనియన్ సభ్యులు, ఐచర్ లారీ అసోసియేషన్ సభ్యులు, మినీ గూడ్స్ యూనియన్ సభ్యులు, లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే యూత్ ఎక్కువ చనిపోతున్నారు. మరి ఈ యూత్ మరి తెలుసో తెలియకో కొన్ని ఆవేశంలోనో ఎట్లనో మన సార్ ఇందాక చెప్పారు, రోడ్డు భద్రత వలన అంటే హెల్మెట్ కానీ అది కానీ ఇగ్నోరెన్స్, మెయిన్గా ఇగ్నోరెన్స్, నెగ్లిజెన్స్, రెక్లెస్నెస్ ఇవన్నీ మనం కారణాలు అవుతున్నాయి. మరి ఇందాక చెప్పారు సారు, ఈ యాక్సిడెంట్లకు
వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.